హాయ్ Siva అన్న.
హాయ్ తమ్ముడు,
హాయ్ సురేష్ అన్న. అన్న, మీరు ఎప్పుడు ఈ ఫామ్ స్టార్ట్ చేశారు?
మేము 2015లో స్టార్ట్ చేశాం తమ్ముడు.
ఓకే, స్టార్ట్ చేసి అసలు మీరు ఎందుకు ఈ ఫీల్డ్ని ఎంచుకున్నారు?
మనం కూడా అందరిలాగే వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు అని చూసి కొంచెం ఒక అన్నయ్యని చూసి ఇంట్రెస్ట్ కలిగి ఇంప్రెస్ అయ్యి పెట్టాను ఫామ్.
ఓకే, మీరు స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేశారు అన్న? ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేశారు? ఎక్కడి నుంచి తెచ్చారు?
నేనైతే స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ బాగానే పెట్టాను, 10 lakhs దాకా పెట్టాను. మనకి తెలిసి తెలియక చాలా దగ్గర నుండి పెట్టెలు తెచ్చాము. కాకపోతే క్వాలిటీ రాలేదు, కొంచెం తెలుసుకుని తెచ్చేపాటికి టైం పట్టింది.
ఓకేనా, మీకు క్వాలిటీ అని అవగాహన ఎప్పుడు వచ్చింది?
క్వాలిటీ కాదని తెలిసిన తర్వాత క్వాలిటీ ఏదో అవగాహన వచ్చింది నాకు.
అది మీకు ఎంత టైం పట్టింది అంటున్నా?
1 year పట్టింది.
1 year పట్టిందా?
1 ఇయర్లో 10 lakhs అయిపోయింది.
ఓకే అన్న, మీరు ఆ తర్వాత సెట్ అయిన తర్వాత మీరు ఎంతకాలానికి బాగా బిజినెస్ చేయగలిగారు?
ఒక 1 year పట్టింది.
1. ఓకే
2 yearsలో కొంచెం క్లిక్ అయ్యాము మనం.
ఓకే అన్న,
కొంచెం యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం కొంచెం
మీ దగ్గర ఏం బ్రీడ్స్ ఉన్నాయి అన్న ప్రస్తుతం కోళ్ళలో?
ప్రజెంట్ అయితే మన దగ్గర పెరుగు ఒరిజినల్, పెరుగు క్రాసు, భీమవరం జాతులు ఉన్నాయి.
ఓకే,
మెట్ట వాటర్, రిచ్ వాటర్ అంటారు కదా, ఆ బ్రీడ్స్ తిరుగుతాయి.
సేల్స్ ఏం చేస్తుంటారన్న?
సేల్స్ అవి ఇవన్నీ ఏం లేవు బ్రదర్. పిల్లలు కావాలన్నా సేల్ చేస్తాం, పెట్టెలు కావాలన్నా సేల్ చేస్తాం, పటాలు కావాలన్నా సేల్ చేస్తాం, పుంజులు బ్రీడర్ కావాలన్నా కూడా సేల్కి ఉంటుంది ఎనీ టైం.
ఓకేనా, మీరు ఈ కోళ్ళ ఫీల్డ్లో మీరు ఎదుర్కొన్న కష్టాలు ఏంటి బ్రో? అసలు ప్రాబ్లమ్స్ ఏమేమి వచ్చినాయి మామూలుగా
ప్రాబ్లమ్స్ మోర్టాలిటీ, పిల్లల్లో మోర్టాలిటీ ఎక్కువ
పుట్టిన తర్వాత?
పుట్టిన తర్వాత. అసలు పుడతానికే చాలా మనం కష్టపడితే కానీ ఎగ్ అనేది రాదు మనకి. వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని నిలబెట్టుకోవడం అనేది పెద్ద ఛాలెంజ్గా అయ్యేది నాకైతే. పిల్లల మోర్టాలిటీ, వ్యాక్సినేషన్ అనేది మనకు తెలియదు ఫస్ట్లో. స్టార్టింగ్లో వ్యాక్సిన్స్ ఫాలో అయ్యేవాళ్ళం కాదు. మనకు ఒక అన్నయ్య గైడెన్స్ ఇచ్చాడు. ఇప్పుడు మందుల గురించి అయితే లక్ష్మణ్ అన్నాడు, భవిష్యత్ డాక్టర్ అతను లక్ష్మణ్ అన్న. ఆ లక్ష్మణ్ అన్న మనకి కొంచెం మెడిసిన్ ద్వారా చెప్తా ఉండేవాడు. అన్న దగ్గర కూడా స్టార్టింగ్లో మనం పిల్లలు తెచ్చాము. పిల్లలు తెచ్చి సేల్ చేస్తూ ఉండి తర్వాత ఇలా భీమవరం కోళ్ళకి వచ్చాము అనమాట. మనకి ఇంప్రెషన్ కూడా అన్నయ్య, లక్ష్మణ్ అన్నయ్య.
అన్న, మీరు ఈ మోర్టాలిటీ అనేది అధిగమించారా మరి?
అధిగమించాను తమ్ముడు.
ఇప్పుడు ఎంత మోర్టాలిటీ ఉంది?
5% కూడా ఉండదు,
అంతకు ముందు స్టార్ట్ చేసినప్పుడు?
50% ఉండేది.
ఇప్పుడు చెప్పనా? స్టార్ట్ చేసినప్పుడు 50% మోర్టాలిటీ ఉండేది, ఇప్పుడు 5%.
50% ఉండేది మనకి మోర్టాలిటీ అప్పుడు. ఇప్పుడైతే 5% ఉంటుంది.
ఓకే, బ్రూడింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారన్న 1 డే చిక్ నుంచి?
బ్రూడింగ్ అయితే తమ్ముడు మేము ఇట్లాంటి కేజెస్లో స్టార్టింగ్లోనే మేము డే 1 నుండి అట్లాంటి జాబుల్లో పెట్టేస్తాము. చుట్టూ మెష్ ఉంటుంది, దానికి మళ్ళీ ఐరన్ బ్రేక్ ఉంటుంది హీట్ కోసం. లోపల లైట్లు పెడతాము, 100 క్యాండిల్ బల్బులు పెడతాము ఒక 1 ఫీట్ హైట్లో పెట్టేసి హీట్ జనరేట్ అయిన తర్వాత అవి హెల్దీగా ఉండి లైటింగ్ వేడి సరిపోయిందంటే అన్ని డిస్పోజ్ అయిపోయి దూరం దూరంగా ఉంటాయి అనమాట. దానికి వేడి అయితే ఇప్పుడే సరిపోదు, అన్ని గుట్టగా వస్తాయి. అప్పుడు చనిపోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి మనకి.
ఓకేనా, మీరు పొదిగించడం ఎలా పొదిగిస్తారు? మామూలుగా పెట్టల ద్వారానా లేదంటే మిషన్ వాడతారా?
మేమైతే అబద్ధాలు చెప్పి సేల్ చేయం తమ్ముడు, నిజాలు చెప్పి సేల్ చేస్తాం. మేమైతే పెట్టలకి వేస్తాం మేము. ఎక్కువ గుడ్లు ఉంటే మిషన్ కూడా ఇస్తాను నేను.
ఓకే.
అబద్ధాలు చెప్పి అమ్మాల్సిన అవసరం లేదు ఈ రోజుల్లో, అంతా ఫ్రాంక్. 100 గుడ్లు పైన వస్తే మట్టుకు 1 వీక్ వచ్చేసి మేము మిషన్ మీద పొదిగేస్తాము. నున్నలో ఇస్తాం, అది కూడా పొదిగేస్తాం. ఒక 100 లోపు వస్తే మట్టుకు మా కోళ్ళకేసి పొదిగేసుకుంటాం.
ఓకేనా. ఇప్పుడు బ్రూడింగ్ లో మీరు ఎన్ని రోజులు ఉంచుతారు బ్రో?
బ్రూడింగ్లో వచ్చేసి మేము 1 మంత్ దాకా బ్రూడింగ్లో ఉంటాయి బ్రదర్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఒక 20 డేస్ తీసేస్తాం.
దాంట్లో బ్రూడింగ్లో ఉంటాయి.
అదే వింటర్ కానీ రైనీ సీజన్ కానీ అయితే మట్టుకి 1.5 మంత్ కూడా ఉంచుతాం.
ఓకే, ఈ 1 మంత్ లో ఏం వ్యాక్సిన్స్ ఇస్తారు బ్రో? టైంకి ఇస్తారా? ఏ టైంకి ఇస్తారు యాక్చువల్గా?
మేము వచ్చేసి మెరాక్స్ వేస్తాం డే 1.
ఓకే.
5th వచ్చేసి లసోటా, 15 వచ్చేసేమో గంబోరా, అలా వేస్తుంటాం. 21 డేస్కి వచ్చేసి మళ్ళీ లసోటా కానీ S1 కానీ F1 కానీ.
Deworming bro?
Deworming వచ్చేసి 2 మంత్స్ దాకా చేయం బ్రదర్ మేము. 2 మంత్స్ దాటాల్సిందే మ్యాక్సిమం. 2 మంత్స్ దాటిన తర్వాత మట్టి డివార్మింగ్ చేసుకోవచ్చు. ముందు చేసినా కూడా ఉపయోగం ఉండిద్ది అంటారు కానీ మనం అయితే ఎప్పుడు చేయలేదు డివార్మింగ్. పుంజులకైతే ఎవ్రీ 1 మంత్కి పెద్దవాటికి ఎటుకైనా సరే డివార్మింగ్ 1 మంత్కి చేసేస్తాం 25 డేస్లో.
ఓకే. పెద్ద పుంజులకైతే మీరు ఎలాంటి సంరక్షణ తీసుకుంటారు? I mean 2 months తర్వాత నుంచి, I mean brooding అయిపోయిన కాడి నుంచి.
బ్రూడింగ్ అయిపోయిన తర్వాత నుండి <clears throat> వాటిని ఇంకా ఫ్రీ రేంజ్లో వదిలేస్తాం. మామూలుగా బయట ఫామ్లోని జాన్ తోటలోకి వదిలేస్తాము. ఇంకా వాటి ఆల్రెడీ దొరికినవి తింటా ఉంటే మనం సజ్జలు రాగులు ఇస్తాం. దాంతోపాటు ప్రోటీన్ కంటెంట్ కావాలి కాబట్టి ఎగ్ కానీ శనగ కానీ సోయా కానీ సపరేట్గా ఇస్తూ ఉంటాం మేము, కొంచెం గ్రోత్ రావడం కోసం, బలం రావడం కోసం. మేము ఇచ్చే ఫుడ్ అయితే అది. జొన్న మొక్కజొన్న అయితే అట్లాంటివి మేము వాడడం అసలు మ్యాక్సిమం 100%. పిల్లలకైతే మరి సపరేట్ ఫీడ్ ఉంటుంది, నా ఓన్ ఫార్ములాతో ఆ ఫీడ్ ఇచ్చుకుంటాం మేము.
మీ దగ్గర పిల్లలు కొన్న వాళ్ళకు కూడా ఫీడ్ ఇస్తారా?
ఇప్పుడైతే ఇవ్వట్లేదు బ్రదర్, మనకి మిషన్ ప్రాబ్లం వచ్చిందని మనం ఫీడ్ అయితే బయటికి ఇవ్వట్లేదు, ప్రొవైడ్ చేయట్లేదు. మేము ఓన్గా మేము చేసుకుంటున్నాం బయటకి అయితే ఇవ్వట్లేదు.
ఓకే. ఇప్పుడు మీరు 7 నెలల తర్వాత గాబులు వేస్తా ఉన్నారు పెద్ద పుంజుల్ని, అక్కడి నుంచి ఎలాంటి సంరక్షణ చేపడతారు మీరు?
అక్కడ నుండి మేము జాబులు అయితే ఎప్పుడైతే వేస్తామో పుంజులకి అప్పటి నుండి గుడ్డ వేస్తాము. 1 మంత్ కానీ 40 డేస్ కానీ వేసిన తర్వాత కొంచెం మేత అలవాటు అవ్వచ్చు. జాబులో కొత్తదనం కదా, అసలు వాడికి తెలియదు కదా జాబ్ అనేది. ఏ డిసీజులు రాకుండా, మేతలు తిని ఇబ్బందులు రాకుండా, మేతలు తినపోవడం వల్ల వాటర్ తాగుకొని కొన్ని మేతలు తిన కొన్ని ఎండిపోతాయి. అట్లాంటప్పుడు ఏదైనా మనం వాటిని సాల్వ్ చేయడం కోసం ఫుడ్ కొంచెం డైట్ ఎగ్గిస్తాము. ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఇస్తూ ఉంటాం. సోయా కానీ మొక్కజొన్న కానీ కొంచెం, లేదా శనగ, వేడి శనగ అంటారు కదా, శనగ అవి ఇస్తూ ఉంటాం. కొంచెం పెసలు అలాంటివి ఇచ్చి వాటిని ఇంకా మెల్లిమెల్లిగా వాటితో పాటు 4 బాదం పప్పులు కానీ ఇస్తూ ఉంటాం జాబులోకి ఎక్కిన తర్వాత.
అన్న, మీరు బ్రీడర్ పుంజులో ఎలాంటి లక్షణాలు చూసుకొని సెలెక్ట్ చేసుకుంటారు?
ఫైటింగ్
ఫైటింగ్ తర్వాత.
ఫైటింగ్ ఉంటే అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
ఓకే.
స్పెషల్గా రంగు గురించి ఏదైనా
ఆ రంగు అంటే నేను రంగు అంటే ఏం చూడను బ్రదర్, నాకు కావాల్సింది ఫైటింగ్ కావాలి. అది కోడి ఫాస్ట్గా వెళ్ళి కొట్టేది కూడా కాదు నాకు కావాల్సింది, చూసి టెక్నిక్తో కొట్టాలి, స్కిల్స్ కావాలి నాకు కోళ్ళు.
టెక్నిక్తో కొడుతున్నారు ఏదైనా?
అలాంటి కోడిని అయితే వేసుకుంటాను నేను బ్రీడర్కి. అది చిన్నదా, చిన్న పందానికి వచ్చిందా, పెద్ద 10 లక్షల పందానికి వచ్చిందా, 50 వేల పందానికి వచ్చిందా చూడను. కోళ్ళ విషయం ఉంది, కోళ్ళలో మనకు కావాల్సిన లక్షణాలు ఉన్నాయి కొన్ని అనుకుంటే వేస్తాం.
మీరు పందెం చేసిన పుంజులే వాడతారా లేదంటే మామూలుగా పందెం చేయని కూడా వాడతారా బ్రీడింగ్కి?
ఇప్పుడు వరకు అయితే అన్ని పందాలు చేసినవి వేసాము, పందాలు చేయని అయితే ఇంత మటుకు ఏం వేయలేదు. వేయాల్సి వస్తే వేస్తాం, దాని క్వాలిటీస్ ఉంటే ఖచ్చితంగా వేస్తాం.
ఓకేనా. ఇప్పుడు చాలా మంది ఏంటంటే బ్రీడింగ్కి పుంజుని కొంటున్నారు, కానీ దాంట్లో రెక్క సమస్య, కాళ్ళ సమస్య ఆన్లు ఉండటం అలాగా నష్టపోతున్నారు అనమాట. దాన్ని అధిగమించడానికి మీరు ఫస్ట్ ఏం చూసుకోవాలి కొత్త వాళ్ళు అయితే?
బ్రీడర్ కొంటున్నాం అంటే అది బ్రీడర్ అంటేనే దానికి ఏదో ప్రాబ్లం ఉండేది తమ్ముడు. ఆ బ్రీడర్ అనేది ఏంటంటే ముందు పందెం చేసిన దాన్నే మనం బ్రీడింగ్కి వేస్తాం. పందెంలో ఏదో దెబ్బ తగులుతుంది దానికి ఖచ్చితంగా, తగలకపోతే ఓకే, తగిలింది కూడా బ్రీడర్కి వేస్తాం కదా మనం. అప్పుడు దెబ్బలు అనేవి కామన్, కాళ్ళ పట్లు వస్తాయి, కొన్నిటికి కాళ్ళు అవుకులు వస్తాయి, రెక్క అవుకులు వస్తాయి, మెడేసాలు వస్తాయి, కొన్ని క్రాస్ అవ్వ మెడ నడుముకి ఏదైనా ప్రాబ్లం ఉంటే పందెంలో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది మనం ఏం చేయలేము, అది చూసుకొని జాగ్రత్త చూసుకొని కొనుక్కోవడమే. కానీ తీసుకెళ్ళిన తర్వాత మనం ఈ రెక్క అవుకుంది మీ దగ్గర, కాలు అవుకుంది, తోక అవుకుంది అంటే ఎన్ని కుదరవు. మనం వెళ్ళి చూసుకున్న తర్వాతే కోడి కొనుక్కోవాలి.
ఇప్పుడు చాలా మంది యువత ఈ మధ్యన కోళ్ళ ఫీల్డ్లోకే రావాలనుకుంటున్నారు, చాలా అంటే చాలా ఇప్పుడు. అండ్ వచ్చిన కొన్ని కాలానికే తీసేస్తున్నారు. రీజన్ ఏంటంటారు? కొత్తగా వచ్చే వాళ్ళకి మీరు ఏం సూచిస్తారు?
అసలు కొత్తగా అనేది రావద్దంట నేనైతే. అసలు దీంట్లో ఏదో పుడుద్దాం, పీకుదాం, లాగుదాం వస్తారు, నిజంగా ఇలాగే ఎక్స్పెక్ట్ చేసి వస్తాం మనం, ఏదో చేసేద్దాం చంపేద్దాం, ఏం ఉండదు, అప్పులైపోతారు. ఉన్న ఉద్యోగం మానుకొని వస్తే ఇలా అయిపోతారు. అలా రావద్దు ఎవరు. అసలు వచ్చినా దీంట్లో పెట్టుబడి అనేది పెడతామే కానీ మనకి ఇన్కమ్ అయితే ఏం కనపడదు. అది ఇన్కమ్ కనపడాలంటే మనం చాలా కష్టపడాలి. అంత కష్టపడే అంత ఓపిక ఇప్పుడున్న మనలో ఎవరిలో లేదు, రాదు కూడా. మ్యాక్సిమం 100% ఏదో పని చేసుకోవడమే కానీ మన దగ్గర 5 లక్షలు ఉన్నాయి బ్యాంకులో తెచ్చి దీన్ని పెడదాం, సంవత్సరం 10 లక్షలు సంపాదిద్దాం, లేదా వేరే వాళ్ళ కోట్లు సంపాదిద్దాం, ఆడేద్దాం, వాళ్ళంత పేరు వచ్చింది అనుకుంటాం. పేరు రాదు, ఏం రాదు, ఉన్న పేరు పోతుంది, ఉన్న వాల్యూ పోతుంది. దీన్ని తెలియాలంటే మన బ్యాక్గ్రౌండ్లో ఎవరన్నా కోళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఉండాలి, దాని గురించి నాలెడ్జ్ బాగా ఉండాలి. వాళ్ళైతేనే ఏదైనా కొంచెం గెట్టిన అవుతారు. కానీ కొత్తగా వచ్చి నాకేం అవగాహన లేకుండా నేను యూట్యూబ్లో చూసి ఆడ చూసాను ఆడ చూసాను వచ్చి పెడితే మట్టుకి సక్సెస్ అవ్వలేదు, అసలు రావద్దు కూడా. ఇప్పుడు నేను ఇంటర్వ్యూలు ఇచ్చి ఏదో చెప్తున్నాను నాలుగు మాటలు అనుకుంటారు, కానీ దీని వెనక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టాలు ఫేస్ చేసిన వాడికి తెలుస్తుంది, వినేవాడికి చూసేవాడికి ఏం తెలియదు, పడేవాడికి తెలిసిద్ది బాధ అనేది.
ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ యూట్యూబ్ లో చూసి లక్షలు సంపాదించాలని వస్తున్నారు. ఓకే, మీరు మీ స్వయంగా చూసిన ప్రాబ్లమ్స్ ఏంటో ఒకసారి చెప్పండి అన్న.
లక్షలు లక్షలు అయితే రావు తమ్ముడు, కన్ఫామ్గా రావు. చెట్లు అది జ్యువెలరీ షాప్ అని చెప్తాడు కదా, డబ్బులు వరకే రావని, అలా డబ్బులు వరకే రావు, చాలా కష్టపడితే వస్తాయి. ఆ డబ్బులు రావాలంటే నువ్వు ఫస్ట్ ఎంత పెట్టాలో తెలుసా? ఇప్పుడు నాకు అంత వస్తుంది ఇంత వస్తుంది చెప్తాం కదా మనం. దాదాపు ఇప్పుడు నేను 1 year నుండి ఇప్పుడు దీని మీద ఇన్వెస్ట్మెంట్ ఒక 7 lakhs పెట్టుంటా ఫుడ్కే, మేతలకి, మెయింటెనెన్స్కి, మెడిసిన్కి, లేబర్కి. ఇన్కమ్ కానీ అవుట్ గోయింగ్ కానీ ఇన్కమ్ ఏం కనపడతలా మనకి మనీ పర్పస్. అదంతా మనకి ఎప్పుడు రావాలి? రీసెంట్గా చెప్పాను నీకు కొన్ని మోర్టాలిటీ వల్ల మోర్టాలిటీ పోయినాయి. అప్పుడు వాటిలో నా 5 lakhs తప్పిపోయింది మోర్టాలిటీ పరంగా. 5 lakhs రావు నాకు ఎంత చేసినా కానీ. మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు తమ్ముడు ఈ బిజినెస్లో అయితే, నాకు తెలిసిన మటుకైతే ఎక్స్పెక్ట్ చేసి రాకూడదు. ఇదేంటంటే ఒక ఇంట్రెస్ట్తో రావాలి, ఇష్టంతో వస్తే okay, Hobby.
Just like an hobby.
లేదనుకుంటే మనం గెటిన్ అవ్వగలం, ఇది లేకపోయినా రన్ అవ్వగలం, రన్నింగ్ ఉంది మనకి, మనీ సోర్స్ ఉంది అనుకుంటేనే దీంట్లో రావాలి. దీని మీద డిపెండ్ అయ్యి దీని మీద ఏదో చేద్దామంటే మటుకు అసలు నష్టాలే తప్పితే లాభాలు అసలు రావు. ఎంతో కష్టపడితే కానీ రావు, వస్తాయి. వాడి టైం బాగోవాలి, అన్నీ బాగోవాలి, వాడి ఫుడ్, మెయింటెనెన్స్, లేబరు అన్నీ బాగుంటే వాడు పెట్టే స్థలం, ఉండే ప్లేసు, మెడిసిన్ అన్నీ తెలిసి ఉండాలి. ఎంత మెడిసిన్ తెలిసినా కానీ ఈ రోజులో చాలా మోర్టాలిటీ ఉంది. ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు మెడిసిన్ చాలా ఇంప్రూవ్ అయింది కాదంటలా. ఇప్పుడు కూడా కొత్త వాళ్ళు వచ్చి ఏదో చేద్దాం అనుకుంటున్నారు కానీ అంతైతే ఉండదు.
ఈ మధ్యకాలంలో వైరస్లు, డిసీజ్లు కూడా చాలా బాగా పెరిగాయి.
వైరస్లు బాగా మొహం వాపులు, కాళ్ళ పట్లు ఎక్కువ ఇప్పుడున్న వాటిలో గురకలు వస్తున్నాయి ఎక్కువగా. అది ఎంత చేసినా కానీ కోడి అనేది రికవర్ అవ్వరు.
కొన్ని కోళ్ళలో మ్యారెక్స్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువగా ఉంది.
మెరాక్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యాక్సినేషన్ లేకపోతే మెరాక్స్ ప్రాబ్లం వచ్చిందంటే నువ్వు ఎన్ని సంవత్సరాలు చేసినా సరే ఆ బ్రీడ్లో నడుస్తూనే ఉండేది మెరాక్స్ అనేది, పోదు. నువ్వు ఈ షెడ్ నుండి వేరే షెడ్కి మార్చినా కానీ ఆ బ్రీడ్ ఉంది కాబట్టి దగ్గర అది మళ్ళీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దాన్ని మనం అధిగమించాలంటే మెరాక్స్ వ్యాక్సిన్ ఖచ్చితంగా వేసుకోవాలి. వ్యాక్సిన్స్ అయితే కంపల్సరీ అన్నీ వేసుకోవాలి మనం. డే 1 నుండి వ్యాక్సిన్ వేసుకుంటేనే కోడిని మనం 50% కాపాడగలుగుతాం. 100% ఎవరు కాపాడలేరు. కాపాడే ఉన్నారేమో కానీ వాళ్ళు ఎంతో చేస్తేనే కాపాడగలుగుతారు. అది కూడా నాకు తెలిసి 50% కాపాడగలుగుతారు.
కొంతమంది ఆయుర్వేదిక్, నేచురల్ అంటున్నారు.
అవును తమ్ముడు, ఆయుర్వేదిక్లో ఉంది, హోమియోలో కూడా చాలా మంచి మెడిసిన్ ఉంది, హోమియో కూడా వాడుతున్నారు. నేను హోమియో వాడతాను, మామూలు ఇంగ్లీష్ మెడిసిన్ వాడతాను. ఆయుర్వేదం అయితే మనం ఎప్పుడు వాడలేదు. మనం కొంతమంది మనకు తెలియకపోయినా పక్కన వాళ్ళు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ వాళ్ళ దగ్గర విషయం మందులు తెలుసు అనుకుంటే వాళ్ళ దగ్గర కనుక్కొని నేను వాడతాను. రికవరీనెస్ ఉంటే ఓకే, రికవరీ లేకపోతే మనం ఏం చేయలేము కోడికి.
మీకు ఓవరాల్ గా ఎంత నష్టం వచ్చింది అన్న ఇప్పటి వరకు?
నష్టం అయితే ప్రెసెంట్ ఇప్పుడు కోళ్ళు ఉన్నాయి కాబట్టి నష్టాల్లో ఉందే కానీ కోళ్ళ మీద ఉంది కాబట్టి అమౌంట్ అనేది నష్టమైతే ఏం లేదు, కానీ లాభం లేదు.
ఓకే
లాభం అయితే 100% లేదు. అలానే నష్టం అంతా నష్టం లేదు, జస్ట్ నడుస్తుంది అంతే.
ఓకే, అంటే ఒకసారి నష్టం వచ్చింది, దాన్ని భర్తీ చేస్తాం అంతే.
అంతే తప్పితే మనం దీని మీద ఏదో మనం డెవలప్ అయిపోదాం, డాబాలు కడదాం, బెంజ్ కార్లు, BMW కొందాం, ఆడీలు కొందాం అంటే కుదరదు. ఓన్ ఇన్కమ్ ఉండాలి దానికి సపరేట్గా. ఏదైనా మనకి వేరే వ్యాపారం కానీ వేరే బిజినెస్ కానీ ఉంటేనే బాగుంటుంది.
పౌల్ట్రీకి రావాలంటే ఎలా చూస్ చేసుకోవాలి? ఎగ్సా, మీటా, ఇలా పందెం కోళ్ళు అనుకోవాలా?
పందెం కోళ్ళు అంటే చాలా ఓపిక కావాలి తమ్ముడు. 2 years 3 years wait చేయాలి. మీకు మనం ఎగ్ లైనింగ్ పర్పస్ అయితే బాయిల్ కానీ లేయర్స్ కానీ ఉంటాయి కదా. మీట్ పర్పస్ అంటే 40-45 డేస్లో మనకి మీట్ వచ్చేస్తుంది. ఎగ్స్ కావాలంటే ఒక 4 మంత్స్కి ఎగ్ లైనింగ్ వచ్చేస్తుంది మనకి, 4 to 5 మంత్స్కి. ఈ పందెం కోళ్ళు అనేపాటికి 2 to 3 years ఖచ్చితంగా మనం వెయిట్ చేయాలి, చాలా పెట్టుబడి పెట్టాలి, చూడాలి అది మళ్ళీ సక్సెస్ అవుతుందా లేదా అనేది ఎవరి చేతిలో ఉండదు. మనం ఎంచుకునే బ్రీడర్ని బట్టి, ఎంచుకునే పెట్టల బట్టి ఉంటుంది ఫైటింగ్ స్కిల్స్ అనేది, కానీ మనం చేసే మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది అది. ఇవంటారా మన ఎగ్స్ కానీ మీట్ పర్పస్ కానీ ఏదైనా సరే 5 మంత్స్ తేలిపోతుంది మనది ఏందనేది, మన సక్సెస్లో ఉన్నామా ఫెయిల్యూర్లో ఉన్నామా.
నాటుకోళ్ళు అయినా సోనాలి.
నాటుకోళ్ళు అయినా సరే మీట్ పర్పస్ అయినా సరే వాటికి కొంచెం ఇన్వెస్ట్మెంట్తో పెట్టుకోవచ్చు, మనం కొంచెం పెట్టుబడితో పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. దీనికి పెట్టాలంటే మనకి పెద్ద పెద్ద షెడ్లు వేయాలి, మనం పుంజులు కనుక్కుంటాం, పెట్టలు కనుక్కుంటాం, బ్రీడింగ్ సెక్షన్ అనుకుంటాం, బ్రూడింగ్ సెక్షన్ అనుకుంటాం, మళ్ళీ వచ్చిన పటాలు కనుక్కుంటాం. వీటన్నిటికీ చాలా షెడ్లు అవుతాయి, మళ్ళా ఇటు కన్స్ట్రక్షన్ చాలా ఖర్చు అవుతుంది. అన్నిటితో పోల్చుకుంటే నాకు తెలిసి ఏదన్నా రావాలి పెట్టాలి అనుకున్న మీట్ పర్పస్ అయితే నాకు తెలిసి నాకు అనిపిస్తుంది, ఇప్పుడు వేరే వాళ్ళతో నాకు అనవసరం, నాకు అనిపిస్తుంది దీనికంటే మీట్ పర్పస్కి వెళ్తే బాగుండేది, బాయిలర్లోకి వెళ్తే బాగుండేది, లేయర్లోకి వెళ్తే బాగుండేదేమో, కొంచెం తొందరగా ఇన్కమ్స్ కనపడే మనకి, ఇన్వెస్ట్మెంట్ తక్కువైనా ఎక్కువైనా సరే మనకి 2 to 3 మంత్స్లో మనకి సోర్స్ అనేది కనపడేది నా ఎక్స్పీరియన్స్.
ఓకే అన్న, మనం ఎంత చేసినా ఏది చేసినా కూడా మార్కెటింగ్ అనేది లేకపోతే గట్టిన అవ్వలేము. మీరు మార్కెటింగ్లో ఎలాగా చూస్తున్నారు?
అవును తమ్ముడు, మెయిన్ ఏంటంటే మనం కోడిని పెంచంగానే సరిపోదు, కోడిని అమ్మాలి. కోడిని అమ్మితేనే మనకి డబ్బులు, మనం పెట్టింది మనీ కోసమే. కొంతమంది ఖచ్చితంగా పెట్టేది మనీ కోసమే పెడతాం మనం అనేది, ఇష్టంతో పెడతాము, పందాలు వేద్దామని పెడతాం, అది వేరు. మనం ఏంటంటే మనం మనీ జనరేట్ చేయాలని పెట్టాం. మనీ జనరేట్ చేయాలనుకుంటే మనకు పబ్లిసిటీ కంపల్సరీ కావాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం సోషల్ మీడియా ద్వారా పబ్లిసిటీ చేయొచ్చు, ఉన్న మనుషుల ద్వారా పబ్లిసిటీ చేయొచ్చు. ఇప్పుడు కొంతమంది బ్రీడర్స్ ఉంటారు, మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళు చెప్తాం తమ్ముడు మన దగ్గర పలానా సో అండ్ సో కోళ్ళు ఉన్నాయి, సేల్కు ఉన్నాయి తమ్ముడు అని పెడతాం. లేదా ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, ఫేస్బుక్ ఉన్నాయి, ట్విట్టర్, వాట్సాప్, యూట్యూబ్ అన్నిట్లో మన ఛానల్ మన ఉన్నాయి, అన్నిట్లో మనం అప్లోడ్ చేస్తాము. మనకి సోషల్ మీడియా తరపు నుండే ఎక్కువగా మనకి రెస్పాన్స్ అనేది వస్తుంది. మనకి వీడియోస్ పెట్టంగానే మన సేల్ అయితే మటుకు మ్యాక్సిమం 100% సేల్ అయిపోతాయి మనకి.
ఓకే అన్న, ఇప్పుడు ఫైనల్గా అన్న, ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకైతే లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చెప్తారు?
రావద్దు, 100% చూస్తా, రాసిస్తా, సంతకం కూడా పెడతా, పోలీస్ స్టేషన్ కేసు కూడా పెడతా వస్తే.
రావద్దని చెప్తారు అంతేగా?
ఎందుకు తమ్ముడు, ఏం ఉండదు ఇవన్నీ అసలు నాకు తెలిసి. అంటే సక్సెస్ అయ్యేవాడు చెబుతాడేమో కానీ నేను సక్సెస్ అవ్వలేదని కాదు, దీంట్లోనే తెలుసు కాబట్టి ఖచ్చితంగా అవ్వరు. నేను ఇప్పుడు దీని మీద దాదాపు చెప్తున్నాను కదా, ఇప్పుడు నష్టం లేదంటే ఏంది? 7 సంవత్సరాలు అయింది, లాభం లేదు నష్టం లేదంటే ఏంటి అసలు నీ ఉద్దేశం?
అదే అన్న, అంటే జస్ట్
7 సంవత్సరాలు నేను ఎంత సంపాదించుకోవాలనుకుంటున్నా మామూలు బయటకు వెళ్తే ఏమి రాలేదంటే దీని మీద డిపెండ్ అయ్యి మనం పెట్టున్నాం ఇంత పెట్టుబడి అంటే లాభం లేదనేగా. అది కాదు, రన్ చేస్తున్నాం, ఎంతో ఇష్టం, ఆ ఇష్టంతో రన్ చేస్తున్నాం మనం.
జస్ట్ అయితే రన్ చేస్తున్నాం అంతే. ఓకే అన్న, thanks అన్న.
ఓకే తమ్ముడు.